ఇప్పటి వరకు ఎన్నో చోట్ల మీ సమస్యకు పరిష్కారం కోసం వెతికి వెతికి అనేక డబ్బులు పోగొట్టుకుని అలసిపోయారా? ఇక మీ సమస్యలు ఎట్టి పరిస్థితుల్లోనూ తీరవనుకుంటున్నారా? అయితే ఒక్కసారి మీకు ఎటువంటి సమస్య ఉన్నా సరే గాయత్రి జ్యోతిషాలయాన్ని సంప్రదించండి. అసలు మీ సమస్యకు కారణమైన పాపగ్రహాలని కనిపెట్టి అవి పెట్టే బాధలకు దశమహావిద్యల ద్వారా, అలాగే ఇప్పుడు ఎంతో ఫేమస్ అవుతున్న సీక్రెట్ బుక్ మెథడ్ ద్వారా మీకు 100% సొల్యూషన్ కేవలం 2000 రూపాయలకు అందిస్తాం. మరి ఎటువంటి ఫీజు కూడా మీ నుండి ఎక్స్ట్రా వసూలు చేయం. కేవలం 40 నుంచి 60 రోజుల్లోపు మీ సమస్యకు 100కు 100% పరిష్కారం దొరుకుతుంది. దానికోసం మీరు మీ పుట్టిన తేదీ, పుట్టిన సమయం, పుట్టిన ఊరు వివరాలను 9160803649 అనే నంబర్కు వాట్సాప్ ద్వారా పంపించి గూగుల్ పే లేదా ఫోన్పే ద్వారా 2000 రూపీస్ పే చేసి స్క్రీన్ షాట్ని అదే నెంబర్కి వాట్సాప్ ద్వారా పంపండి. కేవలం 10 రోజుల్లోపు ఒకరోజు ముందుగా మీకు టైం ఇన్ఫామ్ చేసి ఆ టైంకి మేము ఫోన్ చేసి మీ సమస్యకు పరిష్కారం తెలుపుతాం. 100కు 100% మీ సమస్యకు పరిష్కారం దొరుకుతుంది.
ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ మహాగణాధిపతి నమః. Gayatri jyothishalayam యూట్యూబ్ ఛానల్ని ఎంతగానో ఆదరిస్తున్న ప్రేక్షకులందరికీ కూడా మా కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాం. ఈరోజు ఈ వీడియో ద్వారా వృశ్చిక రాశిలో జన్మించిన వారికి సంబంధించి గ్రహాల యొక్క గోచార రీత్యా వచ్చే మే నెలలో ఎటువంటి ఫలితాలు కలగబోతున్న విషయాన్ని తెలుసుకుందాం. అయితే ముందుగా మీ యొక్క గ్రహస్థితిని కనుక మనం పరిశీలించినట్లయితే అర్ధాష్టమ శని, అలాగే పంచమంలో రాహు బుధుడు కుజుల సంచారం. అయితే బుధుడు 11 నుంచి షష్టమంలోకి, రవి శుక్రుడు షష్టమంలో ఉన్నారు. 15వ తారీఖున రవి సప్తమంలోకి, శుక్రుడు కూడా 20వ తారీఖున సప్తమంలోకి. మొత్తం మీద గురుబలం మే 2 నుంచి వృశ్చిక రాశి వారికి రాబోతుంది. శని కూడా అర్ధాష్టమ శని ఉన్నప్పటికీ కూడా ఆ ఎఫెక్ట్ అనేది చాలా వరకు మీ మీద తక్కువే ఉంటుందన్నమాట. ఎందుకంటే అది శనికి మూల త్రికోణ స్థానం. అయితే మే నెలలో ప్రత్యేకంగా ఏంటంటే రవి కూడా మూల త్రికోణ స్థానంలో 6వ స్థానంలో చాలా అనుకూలంగా ఉన్నాడు. అలాగే కేతు కూడా లాభస్థానంలో అత్యంత అనుకూలంగా ఉన్నాడు. కాబట్టి వృశ్చిక రాశి వారికి ఇప్పుడు ఒక లెక్క, ఇంతకు ముందు ఒక లెక్క అన్నట్టుగానే తప్పకుండా ఉండబోతుంది. ఖచ్చితంగా ఇక్కడ శుక్రుడు 6వ స్థానంలో రవితో కలిసి ప్రతికూలంగా ఉండడం వలన ఏవైతే మీరు బాగా బరువులా మోస్తున్నారో బంధాలు, రిలేషన్స్, వీటిలన్నిటి నుంచి కూడా కొంతవరకు క్లారిటీ రావడం, వాటిని విడిచిపెట్టేయడం, కొంతవరకు వాటి నుంచి బయటకు రావడం అనేది చాలా ఎక్కువ మందికి జరిగే అవకాశం ఉంటుంది. అయితే ఎవరికైతే రాహులో శుక్రుడు దశ అంతర్దశ వెళ్ళిపోతుందో, శుక్రుల్లో కేతువు దశ అంతర్దశ వెళ్ళిపోతుందో, బుధుల్లో శుక్రుడు దశ అంతర్దశ వెళ్ళిపోతుందో వీళ్ళందరికీ తప్పకుండా కొంత విముక్తి అనేది కలుగుతుంది. కొంత ఓన్గా అనమాట తమ జీవితాన్ని ఒకళ్ళు ముడిపెట్టి మొన్నటిదాకా బాగా లాగేశారనమాట. ఎందుకంటే గురుబలం లేకపోవడం, షష్టమంలో గురువు ఉండడం వలన మానసికంగా చాలా ఇబ్బంది పడిన వృశ్చిక రాశి వారికి మే నెల నుంచి కూడా మానసిక సమస్యలు చాలా వరకు తగ్గే అవకాశం ఉంటుంది. ఇంకా చాలా వరకు లైట్ తీసుకునే అవకాశం ఉంటుంది. జీవితం మీద స్పష్టమైన అవగాహన ఉంటుంది. అన్ని రకాలుగా కూడా ఈ రుణాలు, అప్పులు, బాధలు, లేకపోతే అడ్డంకులు, ప్రమాదాలు, కష్టాలు వీటిలన్నిటి నుంచి కూడా విముక్తి పొందే అవకాశం ఎక్కువ శాతం ఉందన్నమాట. ఇక గురువు ప్రత్యేకించి మీకు ఎలాంటి ఫలితాలు ఇవ్వబోతాడు అనేది సపరేట్ వీడియోలో తెలుసుకుందాం. తప్పకుండా మిగతా గ్రహాలు కూడా సపోర్ట్ ఉంది, కేతు సపోర్ట్ ఉంది, రాహు సపోర్ట్ లేనప్పటికీ కూడా కొంతవరకు కేతువు అలాగే గురువు సపోర్ట్తో ఏదో రకంగా ఎలాంటి కష్ట పరిస్థితుల్లో నుంచి అయినా సరే బయటకు వచ్చే అవకాశం ఉంటుందన్నమాట. వృశ్చిక రాశి వారికి మే నుంచి కూడా మానసికంగా శారీరకంగా పడే బాధల నుంచి విముక్తి అనేది కలుగుతుంది. మీకు ఏదో కోట్లు కోట్లు వచ్చేస్తాయని చెప్పను, ఏదో అద్భుతాలు జరిగిపోతాయని చెప్పను, కానీ గతంలో కొన్నాళ్లగా ఇబ్బంది పడుతున్న పరిస్థితులు అనేవి మీకు అనుకూలంగా మారే అవకాశం ఉంటుంది. ఒక వ్యక్తి వృశ్చిక రాశిలో జన్మించి ఫైనాన్షియల్గా ఒక 10 ఏళ్ళ నుంచి బాధపడుతున్నాడు. సప్తమంలో కి గురువు రావడం, అలాగే ఈ రవి శుక్రులు కూడా తర్వాత సప్తమంలోకి వెళ్ళడం, అది వృషభ రాశి కావడం వలన ఇక నుంచి ఆ వ్యక్తికి ఒక దారి కనిపిస్తుంది. ఏదైనా ఉద్యోగం ఏర్పడడం, లేకపోతే వ్యాపారం ఏర్పడడం. కొంతమందికి సప్తమ స్థానం అనగానే షేర్ మార్కెట్లు అనమాట. షేర్ మార్కెట్లో అనుకోకుండా కొన్ని కొన్ని లాభాలు, ఇంతవరకు పడిన నష్టాల నుంచి కోలుకుని ముందుకు వెళ్ళే అవకాశం ఉంటుంది. అలాగే బిజినెస్ పార్ట్నర్స్ ఎవరైతే మీతో సరిగ్గా ఉండట్లేదు, లేకపోతే విడిపోయారో, కొన్ని ఆపర్చునిటీస్ మిమ్మల్ని అపార్థం చేసుకుని వెనక్కి వెళ్ళిపోయినాయో అవన్నీ కూడా మళ్ళీ తిరిగి వచ్చి మీతో కొద్ది రోజుల్లోనే అవి రీయూనియన్ అయ్యి మీరు ముందుకు వెళ్ళే అవకాశం ఉంటుంది. గతంలో జరిగిన కొన్ని డ్యామేజీలని నుంచి మీరు బయటపడతారు. మళ్ళీ అంతా కూడా చాలా వరకు సానుకూలంగా మారే అవకాశం ఉంటుంది. అయితే ఏంటంటే టెన్షన్ అనేది ఎక్కువగా ఉంటుంది. ఎందుకంటే ఎవరి గురించి అంటే పిల్లలకు సంబంధించిన స్థానం పంచమ స్థానం, అలాగే ఏదైనా ఎలక్షన్లో నిలబడితే గెలుస్తామా లేదా అనే స్థానం, అలాగే ఎక్కడైనా సరే గెలుపు ఓటమికి సంబంధించిన స్థానం, మన లక్ ఎంతవరకు ఉంది, మనం చేసే దాన ధర్మాలు, ఇదంతా కూడా భార్య నుంచి వచ్చే లాభాలు, భార్య ఎలా కొన్ని సిచ్యువేషన్లో ప్రవర్తిస్తుంది, అలాగే ఆఫ్టర్ డిగ్రీ తర్వాత పీజీలో వచ్చే పీజీ చదువుకు సంబంధించి ఎక్కడ సీట్ వస్తుంది, ఒకవేళ చదువుతూ ఉంటే ఎంతవరకు మనం దీన్ని మార్క్స్ గెయిన్ చేయగలం, ఆఫ్టర్ పీజీ పిహెచ్డి లేకపోతే ఏదైనా ఒకరి కింద కొంత ట్రైనింగ్ తీసుకోవడం, ఇలాంటివన్నీ కూడా పంచమ స్థానం చూపిస్తుంది. ఇలాంటి విషయాల్లో క్లారిటీ రాక కొంత టెన్షన్ అనేది ఉండే అవకాశం ఉంటుంది. ఆ టెన్షన్ కొంచెం తగ్గించుకోండి. రాశ్యాధిపతి పంచమంలో ఉండడం అది కొంతవరకు ఇబ్బంది అయినప్పటికీ కూడా రాహుతో కలిసి ఉండడం వలన మిగతా గ్రహాల సపోర్ట్ అనేది బాగా ఉంది కాబట్టి మీరు టెన్షన్ పడకుండా ధైర్యంతో ముందుకు వెళ్తే తప్పకుండా అన్నీ కూడా మీకు అనుకూలంగా మారే అవకాశం ఉంటుంది. అయితే ఇక్కడ ఒక విషయం చెప్పాలి, ఎవరికైతే కుజుడు ప్రతికూలంగా ఉంటాడో వాళ్ళకి చక్కగా ఫలితాలు ఉంటాయి. కుజుడు అనుకూలంగా ఉంటాడో వాళ్ళకి మాత్రం కొంచెం ఇబ్బందికర ఫలితాలు ఉంటాయి అన్నమాట. ఎవరికైతే కుజుడు అనుకూలంగా ఉంటారో వృశ్చిక రాశి వాళ్ళు కొంతవరకు పెద్ద పెద్ద పనుల జోలికి వెళ్లకుండా ఆ కుజుడు మారే వరకు కూడా వెయిట్ చేయడం మంచిదన్నమాట. ప్రతికూలంగా ఉంటాడో కుజుడు మీకు వాళ్ళు మాత్రం ఎలాంటి నిర్ణయాలు తీసుకున్నప్పటికీ కూడా అన్నీ కూడా అనుకూలించి మంచి ఫలితాలు వచ్చే అవకాశం ఉంటుంది. పిల్లల విషయాల్లో ఎక్కువగా ఓవర్ థింకింగ్ అనేది చేయొద్దు అనమాట. ఎందుకంటే మీకు ఏదో అయిపోద్దని, లేకపోతే మీరు పేపర్లో చదివిన కథలు, టీవీలో చూసిన కథలు, లేకపోతే పక్కింటి వాళ్ళు ఎదురింటి వాళ్ళు చెప్పిన కథల్ని మీ పిల్లలకు మీరు ఊహించేసుకుని ఏదో జరిగిపోతుందని అనవసరంగా భయపడే అవకాశం ఉంటుంది. కాబట్టి వాటిని ఏమీ పట్టించుకోవద్దు. ఎవరి తలరాత ఎలా ఉండాలో అలాగే వెళుతుంది. కాబట్టి ఎదుటి వ్యక్తులకి జరిగింది కదా అని మనకు కూడా అలాగే జరుగుతుంది అనుకోవద్దు. ఎక్కువ శాతం మీకు గురుబలం వచ్చింది సప్తమంలోకి గురుబలం వచ్చిందంటే కొంతవరకు సంతోషం వచ్చినట్టు అనమాట. ఎందుకంటే మిగతా స్థానాలన్నీ ఒక లెక్క, సప్తమం అనేది ఒక లెక్క. సప్తమం అంటే డబ్బు కాదు, లేకపోతే ఏదో విలాసాలు ఇలా కాదు, మనలో ఉండే కొన్ని సున్నితమైన కోరికలు, మెయిన్గా చెప్పాలంటే లవ్, ఎఫెక్షను, లస్ట్ ఇలాంటివి అన్నమాట. ఇలాంటి విషయాలకు సంబంధించి తృప్తి, సంతృప్తి, ఆత్మ సంతృప్తి, కొంత ఆనందం అనేది కలిగే అవకాశం ఉంటుంది. మనిషి జీవితంలో ఎంత సంపాదన ఉన్నా ఏది ఉన్నా సరే కొంతవరకు తన మనసులో ఉన్న కొన్ని జరిగితేనే హ్యాపీగా ఉంటాడు. అలాంటివి జరిగే అవకాశం ఎక్కువ శాతం కనిపిస్తుంది. వాటికి బీజం అనేది మే నుంచి పడుతుంది. బాగా ప్రయత్నించండి, తప్పకుండా మీరు అనుకున్నది అనుకున్నట్టుగా జరిగే అవకాశం ఉంటుంది. ఇంకా డీటెయిల్డ్గా చెప్పలేను నేను. ఇక మిగతా విషయాలకు వచ్చేసరికి ఇక్కడ లాభంలో కేతువు ఇప్పుడు బాగా వర్క్ చేసే అవకాశం ఉంటుంది. ఎందుకంటే గురువు అనుకూలంగా ఉన్నప్పుడు కేతువు కూడా కొంతవరకు సపోర్ట్ చేస్తాడు. కేతువు వల్ల ఏంటంటే మనం చేసే పనులు చివరి దాకా వచ్చిన తర్వాత కేతు అనుకూలంగా ఉంటే అవి మన సైడ్కి వచ్చేస్తాయి.
మధ్యలో ఎన్ని ఎన్ని ఇబ్బందులు ఉన్నప్పటికీ కూడా. కేతు అనుకూలంగా లేకపోతే ఒక్కసారిగా మనకేదో బాగా గాలి మేడలాగా కట్టుకుని ఒక్కసారిగా కూలిపోయే అవకాశం ఉంటుంది. కేతు అనుకూలంగా ఉండడం అనేది జాతకంలో చాలా మంచిదన్నమాట. మనం ఏమన్నా ఏ కార్యక్రమం చేపట్టినప్పటికీ కూడా ఆశ్చర్యకరంగా అద్భుతమైన విజయాన్ని కేతు సొంతం చేస్తాడు. ఇక్కడ గురుబలం కూడా ఉంది కాబట్టి కేతు ఇంకా చక్కటి ఫలితాలు ఇచ్చే అవకాశం ఉంటుంది. మరి ఇక అర్ధాష్టమ శని విషయంకి వచ్చేసరికి ఏంటంటే వృత్తి వ్యాపారాల మీద అర్ధాష్టమ శని ప్రభావం పడుతుంది కాబట్టి వృత్తి వ్యాపారాల్లో బాగా అలర్ట్గా ఉండాలి, చాలా జాగ్రత్తగా ఉండాలి. బద్ధకం, చిరాకులు, ఇసుగు ఇదంతా కూడా వృత్తి మీద పడకుండా చూసుకోండి. వృత్తిని పర్సనల్ లైఫ్ని ఖచ్చితంగా సపరేట్ చేసుకోవాలి. పర్సనల్ లైఫ్ ఉండాలి, వృత్తి ఉండాలి. ఎక్కడున్నప్పుడు ఎలా ఉండాలో అక్కడే ఉండాలి. దాన్ని తీసుకొచ్చి ఇక్కడ, దీన్ని తీసుకొచ్చి అక్కడ పెట్టడం వలన ఇబ్బందులు వచ్చే అవకాశం ఉంది. శని ఖచ్చితంగా వృత్తిని చూస్తున్నాడు కాబట్టి కొంతవరకు ఏ నిమిషంలోనైనా సరే మనకు మనసుకు బాధ కలిగే సంఘటనలు కొంచెం వృత్తి ఉద్యోగాల్లో జరిగే అవకాశం ఉంటుంది కాబట్టి కొంతవరకు జాగ్రత్తగా ఉండండి. ఇక వృశ్చిక రాశిలో జన్మించిన వాళ్ళు కుజుడికి సంబంధించిన ధ్యాన శ్లోకాన్ని చదువుకోండి. అది స్క్రీన్పై డిస్ప్లే చేస్తాం, చాలా చక్కగా ఉంటుంది.